విభజన సమస్యల చర్చల్లో రహస్యం ఎందుకు మాజీ మంత్రి అంబటి రాంబాబు ఇద్దరు సీఎంల భేటీలో చాలా ప్రశ్నలకు సమాధానం రాలేదని అసలు సమావేశం ఎందుకు ఏర్పాటు చేశారో వివరణ ఇవ్వలేదని మాజీ మంత్రి రాంబాబు అన్నారు సోమవారం ఆయన మీడియా సమావేశంలో మాట్లాడారు తెలంగాణ ప్రభుత్వం డిమాండ్ చేస్తుంది కొన్ని అంశాలు అనేది అన్ని మీడియా ఛానల్లో విపరీతంగా ప్రచారమైంది ఇప్పుడు కూడా ప్రచారం అవుతా ఉన్నది ఈ ప్రచారం అవుతున్నటువంటి అంశాల మీద సమావేశం ముగిసిన తర్వాత తెలంగాణ ఉప ముఖ్యమంత్రి గారు తెలంగాణ మంత్రులు ఆంధ్ర రాష్ట్ర మంత్రులు ఒక సమావేశం ఏర్పాటు చేశారు ఆ సమావేశంలో మీడియా ప్రతినిధులు ఇదే ప్రశ్నలు అడిగితే వాటికి సమాధానం దాట దాటవేశారు ఇది మరింత అనుమానాలకు తావ తావు చూస్తున్నటువంటి అంశం అసలు జనరల్గా ఇద్దరు ముఖ్యమంత్రులు మాట్లాడుకున్నారు అంటే ఆ ఇద్దరు ముఖ్యమంత్రులు మీడియా ముందుకు వచ్చి మాట్లాడతారని అందరూ ఎదురు చూశారు చంద్రబాబు నాయుడు గారు రేవంత్ రెడ్డి గారు ఉమ్మడి మీటింగ్ జరిగింది కాబట్టి వారిద్దరు ఉమ్మడిగా మీడియా ముందుకు వచ్చి వివరణ ఇస్తారని అందరూ ఎదురు చూశారు వాళ్ళు రాలేదు మంత్రివర్గ సభ్యులు ఇచ్చారు వారు కూడా ప్రశ్నలకు సమాధానం చెప్పుకోకుండా ఏదో రెండు మాటలు అట్లా మాట్లాడి ముక్త సరిగా మాట్లాడి వెళ్ళిపోయినటువంటి సందర్భాలు ఉన్నాయి ఇది చాలా దురదృష్టకరమైనటువంటి పరిణామంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ భావిస్తుంది రాష్ట్రంలో అనేక మంది కూడా ఇదే విధంగా భావిస్తున్నారనేది మా అభిప్రాయం ఎందుకనంటే రాష్ట్రం విడిపోయి పది సంవత్సరాలు పూర్తయింది ఆంధ్రప్రదేశ్ రెండు రాష్ట్రాలుగా విభజన జరిగినప్పుడు ఏపీకి మన రాష్ట్రానికి అనేకమైనటువంటి సమస్యలు అపరిష్కృతంగా మిగిలిపోయాయని దానివల్ల మనకు తీవ్రమైన నష్టం జరుగుతుందనేటువంటి అభిప్రాయం ఈవెన్ చంద్రబాబు నాయుడు గారు కూడా చాలా సందర్భాల్లో చెప్పారు రాష్ట్రం విడిపోయినప్పుడు మొదటిగా ముఖ్యమంత్రి అయింది నారా చంద్రబాబు నాయుడు గారు ఐదు సంవత్సరాలు ఈ రాష్ట్రాన్ని పరిపాలన చేశారు పది సంవత్సరాలు హైదరాబాద్ ఉమ్మడి రాజధానిగా ఉండేటటువంటి వెసులుబాటును ఆ రోజు రాష్ట్ర విభజన జరిగినప్పుడు చట్టంలో పెట్టారు ఎందుకనంటే రాజధాని లేని రాష్ట్రం కాబట్టి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏర్పడిన తర్వాత పది సంవత్సరాలు ఇన్ఫ్రాస్ట్రక్చర్ పూర్తి చేసుకొని అప్పుడు హైదరాబాద్ నుంచి తరలి వెళ్ళిపోతారు అనేటువంటి భావనతో ఆ ప్రొవిజన్ పెట్టారు ఆ అవకాశాన్ని మనకిచ్చారు విడిపోయినటువంటి రాష్ట్రంగా నేను అడుగుతా ఉన్నా అవకాశాన్ని ఎందుకు ఉపయోగించుకోలేకపోయాం ఐదు సంవత్సరాలు ఈ రాష్ట్రాన్ని పరిపాలన చేసినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు అవకాశాన్ని ఉపయోగించుకోకుండా ఎందుకు పారిపోయి వచ్చారు అనేది ఇక్కడ ప్రశ్న ఆయన అడుగుతా ఉన్నా ఎందుకంటే ఈ సందర్భంలో చెప్పవలసినటువంటి బాధ్యత గుర్తు చేయవలసిన బాధ్యత మాకుంది ఎందుకు వచ్చేశారు ఉమ్మడి రాజధానిని వదిలేసి ఆయన టగట వచ్చేశాడు వచ్చేసి ఇక్కడ ఆఫీస్ లేదు ఆయనే చెప్తున్నాడు చాలా సందర్భాల్లో బస్సులో ఉండి పరిపాలన చేశాను అని ఎందుకు బస్సులో ఉండి పరిపాలన చేయవలసిన పరిస్థితి ఎందుకు ఏర్పడింది రాజధాని ఇక్కడ ఏర్పడినప్పుడు శాసనసభ కూడా ఏర్పడినప్పుడు బిల్డింగ్ ఏర్పడినప్పుడు ఎందుకు మీరు వచ్చేశారు అందరికీ తెలిసినటువంటి సత్యం అది తప్పు చేసి వచ్చేసారు మెడబట్టి గెంటేశారు మీరు భయపడి పారిపోయి వచ్చేశారు తీరని ద్రోహం చేశారు ఈ ఆంధ్రప్రదేశ్కి మీరు మొదటిగా అనే విషయాన్ని ఈ సందర్భంలో నేను గుర్తు చేస్తున్నాను పది సంవత్సరాల పాటు ఉమ్మడి రాజధానిగా ఉండవలసినటువంటి హైదరాబాదును వదిలి నైన్త్ షెడ్యూల్లోనూ టెన్త్ షెడ్యూల్లోనూ ఉన్నటువంటి విభజన చట్టంలో ఉన్నటువంటి ఆస్తులను పంపకం చేసుకోకుండా బేరసాల ఆడుకోకుండా చర్చలు జరుపుకోకుండా పారిపోయి వచ్చి నూతనంగా ఏర్పడినటువంటి ఆంధ్రప్రదేశ్కి ప్రథమ ద్రోహం చేసిన వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు అవునా కాదా ఆలోచన చేయమని మనం చేస్తున్నాం ఐదు సంవత్సరాలు పరిపాలన చేశారు ఏం సాధించారు మీరు అన్ని ఆఫీసులు ఖాళీ చేసి వచ్చేసారు ఈ ఆఫీసుని మీరు అడగలేదు అడగకపోగా జీహూజులని సలాం పెట్టేసి వచ్చేసి ఇక్కడ తాత్కాలికమైనటువంటి సెక్రటరియట్ కట్టారు తాత్కాలికమైనటువంటి అసెంబ్లీ కట్టారు తాత్కాలికమైనటువంటి హైకోర్టు కట్టారు ఎందుకు తాత్కాలికం కట్టాలి పది సంవత్సరాలు టైం ఉంటే ఎందుకంటే వెళ్ళపోతే ఊరుకోము మిమ్మల్ని కేసులో పెట్టేస్తాము అని వాళ్ళంటే భయపడి తప్పు చేసి భయపడి పారిపోయి ఆంధ్రప్రదేశ్కి అన్యాయం చేసినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు మళ్ళా ముఖ్యమంత్రి అయ్యారు కారణాలు ఏమైనప్పటికీ ప్రమాణ స్వీకారం చేశారు మరొక అన్యాయం చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు ఇవాళ నేను అడుగుతా ఉన్నా ఎస్ రెండు రాష్ట్రాలు విడిపోయాయి కొన్ని సమస్యలు ఉన్నాయి అపరిష్కృతంగా చర్చల ద్వారా ఆ సమస్యలను పరిష్కరించుకోవాలి వండర్ఫుల్ లేదా కేంద్ర ప్రభుత్వం మధ్యవర్తిత్వం ద్వారా పరిష్కరించుకోవాలి నెంబర్ టూ నెంబర్ త్రీ న్యాయస్థానాల ద్వారా పరిష్కరించుకోవాలి వాడు ఎన్ని వివాదాలు ఉన్నాయి మనకి ఎస్ ఉన్నాయి తొమ్మిది పది షెడ్యూల్లో ఉన్నటువంటి బిల్డింగులు ఆస్తులు మనకు రావాల్సి ఉన్నాయి ఏడు వేల కోట్ల రూపాయలు విద్యుత్ బకాయిలు మనకు రావాలి దాన్ని అడగటం జరిగింది వాళ్ళు ఇవ్వకపోతే కేంద్ర ప్రభుత్వాన్ని ఆశ్రయించడం జరిగింది కేంద్ర ప్రభుత్వం ఆదేశించింది ఆదేశించిన తెలంగాణ ఇవ్వలేదు న్యాయస్థానాల్లో ఉంది వాళ్ళ దాని గురించి ఏమన్నా మాట్లాడారా మీరు మాట్లాడలేదే మాట్లాడినట్టు ఎక్కడ అనిపించడం లేదే అది పోగా చిత్రమైన విషయం ఏంటంటే శ్రీశైలం నాగార్జున సాగర్ ఈ రెండు ఉమ్మడి ప్రాజెక్టులు సరిహద్దులో ఉన్నాయి వారికి మనకి సరిహద్దులో ఉన్నాయి కాబట్టి ఉమ్మడి ప్రాజెక్టులు వాటిలో అనేక ఇష్యూస్ ఉన్నాయి